రాజ్యాంగం ప్రకారం 60 రోజుల్లో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి శాసనసభకు హాజరు కాకపోతే అనర్హత వేటు తప్పదని, ఈ విషయాన్ని చెప్పాల్సిన బాధ్యత తమపై ఉందని శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలియజేశారు. శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని గౌరవించి అసెంబ్లీకి రావాలని కోరారు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా జగన్మోహన్ రెడ్డిని శాసనసభ సమావేశాలకు రావాలని కోరుకుంటున్నారని, అయితే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోరుకుంటున్నారని, ఆయన కోరిక ప్రకారం విధి విధానాలు అనుగుణంగా లేవని, లేనప్పుడు పదే పదే ప్రతిపక్ష హోదా కోరడం రాజ్యాంగ ఉల్లంఘన అవుతుందన్నారు. పులివెందులలో ప్రజా తీర్పును జగన్మోహన్ రెడ్డి గౌరవించాలని, ప్రజా సమస్యలను మీడియా ముందు కాకుండా అందరూ ఎమ్మెల్యేలలాగా అసెంబ్లీలో చర్చించాలని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
లేదండి, 60 రోజులు ఆయన కంటిన్యూస్గా రాకపోతే ఇప్పటి వరకు 36-37 రోజుల వరకే ఆయన అబ్సెంట్ అయ్యారు. ఈ సమావేశాలు ఒక 10 రోజులు ఉండొచ్చు. ఆ తర్వాత సమావేశాలు కూడా ఆయన రాకుండా ఉంటే అప్పుడు సభ ముందు మేము ప్లేస్ చేయవలసి వస్తుంది. అప్పుడు సభ తీసుకునే నిర్ణయం మీద ఉంటుంది. కానీ సభకి ఇన్ని రోజులు రాకపోతే రాజ్యాంగం ప్రకారం అనర్హులు అవుతారు అని చెప్పి చెప్పవలసిన బాధ్యత మా వ్యవస్థ మీద ఉంది. చూద్దాం, మరి ఆయన రావాలనే అందరూ కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఆయనకు ఓటేసిన ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఆయన కోరిక మరి నాకు ప్రతిపక్ష హోదా కావాలని ఆయన కోరుకుంటున్నారు. మరి దానికి సంబంధించిన విధి విధానాలు ఆయన కోరికకి అనుగుణంగా లేవు. లేనప్పటికీ ఆయన పదే పదే అదే కోరిక కోరటం, మేము మరి రాజ్యాంగంలో ఉన్న ఉల్లంఘనల్ని పదే పదే మేము కూడా అంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవటం కాదు, ఆయన పరోక్షంగా మీడియాలో చెప్పారు, నేను పరోక్షంగా మా స్పీకర్ గారైనా కూడా పరోక్షంగా మీడియాలోనే చెప్తున్నాం. చూద్దాం, రాబోయే రోజుల్లో మరి ప్రజాస్వామ్యాన్ని ఆయన గౌరవించాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజా తీర్పుని, పులివెందుల ప్రజల తీర్పుని ఆయన గౌరవించి ఆ ప్రజా సమస్యల్ని మీలాగా మీడియా ముందు కాకుండా అందరు ఎమ్మెల్యేలాగా మరి శాసనసభలోనే వెలుబుచ్చుతారనే అభిప్రాయంతో మేము ఉన్నాం. చూద్దాం.